మోక్ష సామ్రాజ్యదాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం సద్గురువే నమః. ప్రతి మనిషికి శాంతి కావాలి. ప్రతి మనిషి కోరుకునేది శాంతి. ఈ శాంతి అనేది మనకు ఎక్కడో కొండల మీద, సముద్రాల్లోనూ, లేకపోతే నదుల్లోనూ, క్షేత్రాల్లోనూ దొరకదు. అది మన మనస్సులోనే అది నిక్షిప్తంగా ఉన్నది. దాన్ని తెలుసుకోవాలి, పొందాలి అంటే మన మనసులోనే తెలుసుకోవాలి. చూడండి, మనందరికీ తెలుసు, ప్రతి ఇంటిలోనూ ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్య లేకుండా ఉండదు. సమస్య లేని గృహం ఏదైనా ఉన్నది అంటే, ఇల్లు ఏదైనా ఉన్నది అంటే అది స్వర్గతుల్యం. అంటే అది స్వర్గం లాంటి గృహం అన్నమాట. ఏ గృహంలోనైతే తెల్లవారు లేచి భర్త మీద భార్యకు, భార్య మీద భర్తకు, పిల్లల మీద తల్లిదండ్రులకు ఈ రకమైనటువంటి అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ నిరంతరం పోట్లాడుకుండే అటువంటి ఇంటి సమస్య నరకం లాంటిది. ఎందుకంటే భార్య మాటకు భర్తకు సంబంధం ఉండదు, భర్త మాట మీద భార్యకు సంబంధం ఉండదు. వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ ఉంటే పిల్లలు, వాళ్ళిద్దరికి పుట్టినటువంటి పిల్లలు అస్తవ్యస్తం అయిపోయి వాళ్ళ జీవితాన్ని ఏం చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అంతకు మించినటువంటి నరకం ఇంకొక చోట ఎక్కడ లేదు. అయితే మనకు శాంతి, సుఖము, సౌఖ్యము, సౌభాగ్యము ఇవన్నీ ఎవరో వస్తారు, ఏదో ఇస్తారు, దానివల్ల మనకి ఇవన్నీ కలుగుతాయి అనుకుని భ్రమపడడమే మనందరూ మొట్టమొదటిసారిగా మోసపోవడం. ఎప్పుడో ఘంటసాల గారు పాడారు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా.
ఇంట్లో మీ ఆడవాళ్ళందరికీ తెలుసు, తెల్లవారు లేచి వంట చేసుకోవాలి కదా, చేసుకోవాలా? ఎవరో వస్తారు మనం తిందామని మీరు వంట చేయకుండా ఉంటే భోజనం తయారవుతుందా? తయారవుతుంది. మగవాళ్ళు ఉదయం లేచి వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయి కష్టపడి ఓ 10 రూపాయలు తెచ్చి మీకిస్తే మీరు పదార్థంగా మార్చి వాళ్ళకు పెట్టి మీరు తినగలుగుతారు. అవునా? ఇంట్లో సంపాదించి పెట్టి మగాడు సోమరిపోతాయి, తాగుబోతాయి, ఏదో అరుగు మీద పడుకుంటే ఆ ఇల్లు ఎలా గడుపుతావు? గడపలేవు కదా. అందుచేతన మన సామాన్యమైనటువంటి ఇలాంటి సంసార విషయంలోనే ఇలాంటి అవకతవకలు ఎన్నో ఏర్పడతాయి, ఏర్పడుతున్నాయి. ఎంత చిన్న విషయాన్ని మనం సమర్థించుకోలేకపోతున్నాం కదా. మరి పరమాత్మను పొందాలి, పరమాత్మను తెలుసుకోవాలంటే ఎంత జాగ్రత్త వహించాలి, ఎంత భక్తి వహించాలి, ఎంత భక్తి ప్రపత్తులతో మెలగాలి, భగవంతుణ్ణి ఏ విధంగా తెల్లవారు లేచి ఆరాధించాలి అనేటువంటి విషయాన్ని మనం చాలా దృఢంగా నమ్మాలి. అలా నమ్మగలిగితేనే మనము ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం పొందుతాం. అలా పొందకుండా ఏదో తెచ్చుకుంటున్నాం, సంపాదించుకుంటున్నాం, తయారు చేసుకుంటున్నాం, తింటున్నాం, మన పిల్లల్ని పెద్దవాళ్ళు చేసాం, వాళ్ళు చదివించాం, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, గొప్ప వాళ్ళు అయిపోతున్నారు, మనకి ఇంకేమీ అవసరం లేదనుకోవడం ఎంతో అవివేకం. నీవు 1,80,000 84 లక్షల జీవరాశుల జాతులలో ఈ భూమి మీద కానీ, సముద్రం మీద కానీ, నీళ్ళల్లో కానీ, నేల మీద కానీ పుట్టి పెరిగినటువంటి జీవులు 84 లక్షల జీవరాశులు, క్రిమికీటకాలతో సహా. అందులో విశేషమైనటువంటిది మానవ జన్మ. ఈ మానవ జన్మకు ముందు ఈ జన్మలు అన్నీ మనం ఎత్తున్నాం. ఈ 84 జన్మలు మనం అవతరించున్నాం. ఇప్పుడు మానవ జన్మ అవతరించాం, అంటే మానవ జన్మకు వచ్చాం. ఈ మానవ జన్మలో ఈ 84 లక్షల జీవరాశులు జన్మలు ఎత్తిన తరువాత మనం పొందినటువంటి ఆ బాధ, కష్టము, ఈ అనేక రకాల సమస్యలు, ఇవన్నీ కూడా మనం సహించలేక అయ్యయ్యయ్యో మనకు జ్ఞానము లేదు, భగవంతుణ్ణి ఏ విధంగా తెలుసుకోవాలనేటువంటి మనకు మార్గం తెలియదు, ఇది ఒక మానవ జన్మలోనే ఇది సాధ్యము అని చెప్పి ఎంతో మనం తపన ద్వారా మానవ జన్మకు వచ్చాం.
ఇన్ని జన్మలు ఎత్తాడు కదా ఈ జీవి, ఇప్పుడు చివరి జరిగినటువంటి ఈ మానవ జన్మ వీళ్ళకి ఇద్దాం. ఈ మానవ జన్మలో వాళ్ళు తరించి నన్ను తెలుసుకుని నన్ను పొందుతారు, నన్ను చేరుతారని పరమాత్మ ఈ మానవ జన్మకు మనకు ప్రసాదించాడు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. జ్ఞాన సంపన్నుడైన మానవుడు అంటే 84 లక్షల జీవరాశుల జన్మలు అయిపోయినాయి కదా, లాస్ట్కి వచ్చినటువంటిది మానవ జన్మ కదా. ఈ మానవ జన్మలో మనము ఆ పరమాత్మను చేరుకోవడానికి పూజ రూపంలో, యజ్ఞ రూపంలో, క్షేత్ర రూపంలో, తీర్థక్షేత్రాది రూపంలో ఏదో ఒక విధంగా మనం ఆ పరమాత్మను సేవించుకోవాలి. మనము మన పూర్వీకుల్లాగా అరణ్యాలకు పోయి తపస్సులు చేయలేముగా. ఎందుకు చేయలేము? పిల్ల పీసు, ఇల్లు వాకిలి, మనం తెల్లవారులేసి ఏదో పని చేసి 10 రూపాయలు సంపాదించుకుంటేనే కానీ గడవని పరిస్థితి. పెద్ద పెద్ద గొప్పవాళ్ళుగా ధనవంతులైతే అన్ని బాధ్యతలు అయిపోయి తీర్చేసుకుని ఒక 60 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఇంకెందుకులే వాళ్ళు పిల్లలకు అప్పచెప్పేసి వాళ్ళు ఏదో చిన్న కుటీరం కట్టుకొని, లేదంటే ఏదో ఆలయంలోనో ఏదో క్షేత్రంలోనుకో, లేదంటే పుట్టపర్తి సాయిబాబా గారి ఆశ్రమంలో లాంటి ఆశ్రమాలకో వెళ్ళిపోయి చక్కగా ధ్యానాలు చేసుకుంటూ ఉంటారు. మనం అలా చేయలేం. ఎందుకు? మనకు ఆ అవకాశాలు లేవు. ఉంటే వాళ్ళకన్నా మనం ఎక్కువ చేద్దాం. అవకాశం ఉన్నవాడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. ఎవరు లేరు కదా, ఒక్క చేయి కూడా లేగలేదు, లేగదు. ఎందుకంటే మన అన్ని ఆర్థిక బ్రతుకులు. ఈ ఆర్థిక సమస్యలతోనే మనం నడుస్తున్నాం. ఎంత ఆర్థిక సమస్యలున్నా, ఎంత లేమి ఎరకంలో ఉన్నప్పటికీ భగవత్ చింతనలో ఎవరైతే ప్రతి నిత్యము ఆ పరమాత్మను విశ్వసించి నమ్మి పూజిస్తారో వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు భగవంతుడు ఇస్తాడు. మనం పూర్తిగా నమ్మాలి.
ఇప్పుడు ఆ పరమేశ్వరుడు ఒక 1000 సంవత్సరాల క్రితమో, ఒక 2000 సంవత్సరాల క్రితమో, ఒక 4000 సంవత్సరాల క్రితమో, ఒక 10,000 సంవత్సరాల క్రితమో, లేకపోతే 1,00,000 సంవత్సరాల క్రితమో పుట్టినటువంటి వాడు కాడు. ఆయన అనంతుడు, ఆది మధ్యాంత రహితుడు. ఆయన చావు పుట్టుకలు లేనివాడు. ఒకడు బల్లెంతో పొడిచేస్తే చచ్చిపోయేవాడు కాదు దేవుడు. ఆయన దివ్య శరీరం, తేజోరూపుడు, ఆది మధ్యాంతరహితమైనటువంటి ఆ పరమేశ్వరుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంటాడు. అలాంటి పరమేశ్వరుని మనం విశ్వసించి, మన ఆదిదేవుడు మహాదేవుడు, అందరికీ దేవుడు ఆ ఆదిదేవుడు, ఆయనే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుణ్ణి మనం మనస్ఫూర్తిగా నమ్మి ఎవరైతే పూజిస్తారో వాళ్ళకు అష్టైశ్వర్య భోగాలు కలుగు చేస్తాడు. అందులో ఎట్టి అనుమానం లేదు. అంతేగాని భగవంతుడి పేరు మీద మీ దగ్గర మేం దోచుకుని ఆ భగవంతుడి గురించి మేం మీకు చెప్తే మీరే మాకు పెట్టేలాగుంటే ఇంకెందుకు ఆ దేవుడు, ఆ భక్తి, ఆ పూజలు, ఆ పురస్కారాలను? అవునా కాదా? నువ్వు ఉదయం లేచిపోయి ఏ రోజువారి పనికో వెళ్ళి ఒక 200 300 కష్టపడి తెచ్చుకుని నీ ఇల్లు గడుపుకునే పరిస్థితిలో అందులో రోజుకో 10 రూపాయలు 20 రూపాయలు నాకు ఇయ్యి, నేను వచ్చి నీకు రోజు పూజ చేస్తానంటే అది ఏమి ధర్మము? ఎక్కడున్నది అది? లేదు కదా. ఒకవేళ నిజంగా అది ఉంటే మట్టు మాత్రం అలాంటి దేవుడు నీకెందుకు? దేవుణ్ణి ఎందుకు నమ్ముతున్నావు నువ్వు? దేవుడు నీకు ఎందుకు కావాలి? నీకు సౌఖ్యం కావాలి, సుఖంగా నీ జీవనం గడవాలి, నీ భర్త ఆరోగ్యంగా ఉండాలి, నీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. నిరంతరం వాళ్ళ కోసమే కదా నువ్వు తపన పడేది. నీ భర్త, నీ పిల్లలు, నీ ఇల్లు, నీ వాకిలి కోసమే కదా నువ్వు తపన పడేది. అలాంటప్పుడు ఇంకా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అన్ని రకాల సౌకర్యాలు నాకు ఆ పరమేశ్వరుడు ఇవ్వాలి అని విశ్వసించి కదా భగవంతుని నమ్ముతావు. అంతేగాని నువ్వు సంపాదించుకున్న దానిలో కొంత నాకు ఇయ్యి, లేకపోతే నిన్ను దేవుడు నరకానికి తోసేస్తాడు, నిన్ను స్వర్గానికి రానివ్వడు అంటే దేవుడు కూడా లంచం కావాలా?
చెప్పండి, మీరు ఎవరైనా ఒకరు. మనం పెట్టేది భగవంతుడికి కావాలా? మనం పెట్టేది దేవుడికి కావాలా? ముష్టి మన 10 రూపాయలు దేవుడికి కావాలా? మనం ఇచ్చే డబ్బులతో దేవుడు బ్రతకాలా? ఆయనకి అవసరమేముంది? మళ్ళా పళ్ళు, పలహారాలు, భోజనాలు చెయ్యడు ఆయన. ఎందుకు చేయడు? నిరాకారుడు, నిర్గుణుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు. ఆయన ఎప్పుడూ ఆనంద స్వరూపుడు. మనలా 3 పూటలు తినేవాడు కాడు. మరి అలాంటప్పుడు ఆయన మనం ఇచ్చే డబ్బులు ఆయనకి ఎందుకు? అవసరం లేదు. గనుక నిస్వార్థంతో పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహాం భక్త్యపసృత అశ్నామి ప్రియతాత్మనః. అర్జున, పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఎవరు అంటే, ఉదకం అంటే నీళ్లు, పత్రం అంటే ఆకు, ఫలం అంటే పండు. ఇవేమీ లేవనుకో నీ దగ్గర, ఆకు దొరకలేదు, కాయ దొరకలేదు, పుష్పం దొరకలేదు, కనీసం నీళ్ళైనా పోయి చాలు. పత్రం పుష్పం ఫలం తోయం. నువ్వు భక్తితో నా మీద ఒక చెంబుడు నీళ్లు పోయివయ్యా చాలు నాకు, నేను దాంతో తృప్తి పడతా, దాంతో సంతోషిస్తా. అంటే నువ్వు నీళ్లు పోసావని కాదు, నువ్వు పోసిన నీళ్ళు కావాలని కాదు, నా మీద నీకు ఎంత భక్తి, ఎంత విశ్వాసం ఉంది అన్నదానికే కానీ నీవు పోసిన నీళ్లు అక్కర్లేదు, నీ ఆకు అక్కర్లేదు, నీ పండు అక్కర్లేదు, నీ కాయ అక్కర్లేదు. భగవంతుడు నిర్విషయం, నిర్విషయమాను. అలాగనే మనలో ఏ విషయాలు ఇతర విషయాలు లేకుండా ప్రశాంతంగా ఆ పరమాత్మను ధ్యానం చేసుకుంటూ ఉంటే మనకు మంచి జరుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. తద్వారా మనకు ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలోనైనా సరే మంచి ఫలితాన్ని పొంది మోక్ష మార్గాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. రామ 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 సీతారామ రఘురామ చెప్పండి. దశరథ నందన దానవ భంజన జయ జయ శ్రీరామ.
రామ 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 సీతారామ రఘురామ. దశరథ నందన దానవ భంజన జయ జయ శ్రీరామ. ఏ యుగానికైనా ఏ జగాలనైనా తారక మంత్రము ఒకటే ఒకటే రాముని ఆదర్శం. మీరు గట్టిగా చెప్పాలా? రామ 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 సీత రామ రఘురామ. దశరథ నందన దానవ భంజన జయ జయ శ్రీరామ. ఇంటి ముందుకెళ్ళి వాకిట్లోకి వెళ్ళి ఏమో ఏం చేస్తున్నావు అని మీ భార్యను పిలిచినా ఆవిడకి వినిపించదు. మెట్లెక్కాలి, గుమ్మం దగ్గరికి వెళ్ళాలి, తలుపును బాదాలి, అప్పుడు ఆవిడ వినిపించి తలుపు తీస్తుంది. భగవంతుడు ఎక్కడో పరలోకంలో ఉన్నాడని కదా మనం అందరూ అనుకుంటున్నాం. మరి ఆయనకు వినిపించాలంటే మీరు ఎక్కడెక్కడ అనుకుంటే ఎలా వినిపిస్తుంది? కొంచెం గట్టిగా అనండి. రామ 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 సీత రామ రఘురామ. దశరథ.